ఇందాక తప్పుడు కింద ఏదైతే నా స్టూరీని ఒక పది నిమిషాలు పెట్టాడో దాని వెనక ఏది ఒంటికి రాదా అనేక కష్టాలు అనేక అవమానాలు ఒంటరిగా ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో అనేక సందర్భాల్లో కన్నీరు నా కార్యకర్తలు నా నాయకులు పెట్టుకున్నప్పుడు వారి ముందు నేను బాధ వారు బాధపడతారని పిగ పిగుకొని ఒంటరిగా ఉన్నప్పుడు ఆ కన్నీరు కాచుకునేవాడిని ఆ కష్టం ఒట్టిగా పోలే ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్రతి కష్టమైన సుఖం ఉంటుంది ప్రతి సుఖమైన కష్టం ఉంటుంది కొడతా పుడతా ఎవడు లక్షాధికారి కాడు

ఇంతమందిలో ఈ రోజు ఎమోషనల్ అయ్యానంటే ఆ రోజు అయితే దానికి అర్థం లేదు ఈ రోజు అయితే ఆ రోజు నేను బాధపడితే నా ఎమ్మకున్న లక్షలాది మంది అభిమానులు డివోడ్ అవుతారు అందుకే ఆ రోజు ఎప్పటో కూడా నేను కర్మలు ఇంత కూడా చెమ ఈ రోజు ఇందాక అన్నట్టు అధికారులు పెట్టారు అక్కడ నిరుద్యోగ యువలతో ఒక మంచి మీటింగ్ పెడితే ఆ మీటింగ్ లో ఆనాడు అధికారులు వాళ్ళు తన మీద అనేకమైన అంటే బిక్కు బిక్కు అనుకుంటారు నా తిరిగి ఈనాడు నా యొక్క పథం వచ్చింది ఈనాడు మన రాజ్యం వచ్చింది ఈనాడు